Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి హుషారుతో ఫ్రెండ్స్ మరి ఎంతో చక్కగా ఫ్రెండ్స్ మరి సేద్య పనుల్లో భాగంగా మరి విత్తనపు బోధ తోలుతున్నటువంటి బిగ్ సైజులో ఉన్నటువంటి కిలారి ఎద్దులు అయితే మీకు ఇక్కడ కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు వీడియోలో ఫ్రెండ్స్. మరి ఎద్దులు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. మరి మొదటిగా మరి వీటి లొకేషన్ వివరాల్లోకి వెళితే కర్నూలు జిల్లా పెద్దకడుబూరు మండలం హెచ్ మురివని గ్రామం నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. మరి రైతు వారి సేద్యపు కిలారి ఎద్దులు ఫ్రెండ్స్. మరి అలానే అన్ని రకాల వ్యవసాయ పనులకు కూడా మంచి గ్యారంటీ ఇస్తామని మనకు రైతులు తెలియచేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అలానే మరి రై- వీటి రేటు వచ్చేసి one lakh twenty five thousand, ఒక లక్ష ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి రేట్ ఏం ఫిక్స్ కాదు ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ మరి లొకేషన్కి వెళ్తే కూడా మరి వీటి పనితనం చూశాక రేట్ వివరాలు మాట్లాడుకోవచ్చట. మరి ఈ ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్స్ నేరుగా రైతునైతే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది యాభై ఆరు ముప్పై ఒకటి పద్నాలుగు ఫ్రెండ్స్. అలానే కింద టైటిల్లో కూడా నెంబర్ ఉంది. మా ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్ మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.